ఎక్స్పోర్టర్ నంబర్ ఇస్తా, ఆయన వచ్చి కోసుకొని పోతాడు.
హ్మ్. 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 హ్మ్.
మీకు మార్కెట్ రేట్ కన్నా 5-10 రూపాయలు ఎక్కువ ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
రకాలు ఉన్న వాళ్ళు చెప్తున్నా.
హ్మ్.
ఆల్ఫెన్సో కూడా తీసుకుంటాడు. మీరు ఆల్ఫెన్సో కవర్ కట్టుకుని ఫ్యాక్టరీకి తోలినారు, ఆల్ఫెన్సో 38 రూపాయలు నమ్ముతారా కేజీ?
హ్మ్. హ్మ్. హ్మ్.
కవర్ కట్టింది అంటే అది యూఎస్ఏకి పోతుంది కాబట్టి అంత రేట్, అది కవర్ కట్టింది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆల్ఫెన్సో కాదరు, అది కాదరని ఆల్ఫెన్సో అని ఒకటే, బేనిసాను, ఈ రెండు అమెరికాకి పోయాయి కాబట్టి ఎవరైనా రకాలు ఉంటే అర్ధ టన్ అయినా కూడా ఉంటే కూడా మూర్తి గారు నాకు కానీ చెప్పండి, ఎక్స్పోర్టర్ నంబర్ ఇస్తాము, వాళ్ళే కొనుక్కుంటారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ కవర్ కట్టింది అలా.
ఓకే. హ్మ్.
ఇది ఒకటి. తర్వాత కాయ కోసేటప్పుడు కూడా స్టాగర్డ్ హార్వెస్టింగ్ కింద చేయాలి.
హ్మ్.
పక్వానికి వచ్చింది కోసుకుంటే మీకు కూడా మేలు. అంటే ఇప్పుడు రేట్ లేకుండా మీరు ఏమైనా అమ్మినా కూడా మళ్ళీ వచ్చేసరికి రేట్ వచ్చేదానికి మీకు కూడా అవకాశం ఉంటుంది.
అవును.
అన్నీ ఒకేసారి కోసేసి అమ్మకుండా.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒకటి. మళ్ళీ ఏ ఊరికి సంబంధించి వాళ్ళని ఏ ఫ్యాక్టరీకి తోలాలా, కెపాసిటీ అన్ని బట్టి కూడా మేము వర్కౌట్ చేసినాం.
హ్మ్.
పలానా ఊరు ఈ ఫ్యాక్టరీకే తోలుకోవాలా, వాళ్ళు లేదని చెప్పనీకి లేదు, మేము తీసుకోమని చెప్పనీకి లేదు.
అంటే కొన్ని ఫ్యాక్టరీలు కరెక్ట్‌గా అమౌంట్ ఇస్తారు మేడం.
వాళ్ళకి ఎన్ని టన్స్ కెపాసిటీ
కొన్ని లేట్ చేస్తారు. దానివల్ల వాళ్ళు ఎక్కడ అర్ధ రూపాయి ఇచ్చిన తక్కువైనా మేము మామూలుగా F3కి బంగారుపాళ్యం సన్ గోల్డ్ ఈ రెండు.
అది కూడా మళ్ళీ ఇబ్బంది. మీరు ఎక్కడికి తోలుతారన్నా ఈ ఊరు వాళ్ళు? మళ్ళా ఇవే దగ్గర ఇంకా.
మళ్ళా మళ్ళీ ఆ రేటు దూరం అయినా కూడా వాళ్ళు బిల్లు తొందరగా వస్తాయి కొంచెం. మిగతా అంతా ఆ?
జైనుకు పోరా, జైను గొల్లానికి పోరా?
ఆ!